సంక్రాంతి కానుకగా hanuman movie థియేటర్లలోకి అడుగుపెట్టింది. teja sajja హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ బ్రహ్మాండమైన క్రేజ్ తో భారీ అంచనాల నడుమ ఈ సినిమా విడుదలైంది. ప్రేక్షకులు ఈ సినిమాపై ఓ రేంజిలో ప్రశంసలు కురిపిస్తున్నారు. సినిమాలోని చాలా సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయని అంటున్నారు. డ్రామా, ఎమోషన్స్, విఎఫ్ఎక్స్, మైథాలజీ అన్నీ సమపాళ్లలో కుదిరాయని, ఈ చిత్రంలో విఎఫ్ఎక్స్ అదుర్స్ అనిపించేలా ఉన్నాయని అంటున్నారు. ఈ సినిమాకు విఎఫ్ఎక్స్ పెద్ద బలంగా ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ తో పోల్చితే సెకండ్ హాఫ్ కాస్త తగ్గిస్తే బాగుంటుందని అంటున్నారు. ఇక ఈ సినిమాలో teja sajja నటన మరో లెవెల్లో ఉంది. సినిమా భారాన్ని మొత్తం తన భుజాల మీద మోసాడని, ప్రశాంత్ వర్మ కథను నడిపించిన తీరు అమోఘమని అంటున్నారు. Special effects, direction clear command కనపడుతోంది. చాలా సీన్లు సింప్లీ వావ్ అనిపిస్తున్నాయి. నటీనటుల సెలెక్షన్ నుంచి యాక్టివ్ వరకు పేరు పెట్టడానికి లేదు. వర్మ ఎంచుకున్న కాన్సెప్ట్ కొత్తది కాకపోయినా తక్కువ బడ్జెట్ తో వండర్స్ చేశారని మాత్రం చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలో వరలక్ష్మి, తేజ మధ్య అక్కా తమ్ముడు సెంటిమెంట్ ఈ మధ్యకాలంలో ఇంత బాగా ఎవరూ చూపించలేదు. వరలక్ష్మి సినిమా కోసం ప్రాణం పెట్టి నటించింది. వినయ్ రాయ్, సముద్రకని నటన కూడా చాలా బాగుంది. మిగతా నటీనటులు కూడా చక్కగా చేశారు. ఇదిలా ఉండగా hanuman సినిమా దెబ్బ గుంటూరు కారం మీద గట్టిగానే పడుతుందని ఆడియన్స్ అంటున్నారు. ఈ సినిమాను ప్రశాంత్ వర్మ ఎక్కడికో తీసుకెళ్లారు. మొత్తానికి సంక్రాంతి బరిలో నిలిచిన ఈ సినిమా కొత్త రికార్డులు నెలకొల్పడం ఖాయమంటున్నారు.